హలో ఫ్రెండ్స్, నమస్తే. సో ఈ గడ్డి పూలను చూడండి. గడ్డి పూలు, మాస్ రోజు, టేబుల్స్ రోజు ఏదైనా పిలుచుకోవచ్చండి దీన్ని. కానీ దేవుడు ఈ గడ్డి పూలనే ఎంత అందంగా సృష్టించాడు కదా. అంతలో ఉండి అంతలో మాయమైపోయే, ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే ఈ గడ్డి పువ్వులనే దేవుడు ఎంత అందంగా సృష్టిస్తే, తన చేతులతో చేసిన మనలను చూసి ఆయన ఎంత సంతోషిస్తున్నాడో కదా. మరి దేవుడికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి కదండి. ఆయన మాటకు మనం లోబడి ఆయనకిష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తే ఆయన మన పట్ల ఎంత ఆనందంగా ఉంటాడు కదా. ఆయనకిష్టమైన బిడ్డలుగా ఉంటూ ఆయన్ని మహిమపరుద్దామా? Thank you.